అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతకర పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఇక పంచాంగం సెప్టెంబర్ శుక్రవారం భృగువాసరహ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు. తిథి శుక్ల తదియ ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి చవితి. నక్షత్రం హస్త ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి చిత్త. శుభ సమయం ఉదయం పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాలు లగాయత్తు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. మీరిచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా కొన్ని మంచి వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.